అందరికీ నమస్సుమాంజలి. ఈ సెప్టెంబర్ మాస ఫలితాలు. ఈ సెప్టెంబర్ నెలలో వివిధ రాశుల వారికి ఎలా ఉంటుంది అంటే ఫలితాలు ఎలాగుంటాయి, ఫలితాలు మంచిగా ఉంటాయా లేక కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయా అనే విషయం నేను ఇప్పుడు చెప్తున్నాను. మనకి ఆగస్టు 24 నుండి సెప్టెంబర్ 21 వరకు భాద్రపద మాసం మొదలైంది. భాద్రపద మాసంలో మనకి ముఖ్యంగా వచ్చే పండుగ ఏంటంటే వినాయక చవితి. అది ఆగస్ట్ నెలలోనే జరిగిపోయింది. ఆగస్ట్ 27 వినాయక చవితి. ఆగస్ట్ 27 నుంచి గణేష్ నవరాత్రులు మొదలైనాయి. అది ఎప్పటి వరకు అంటే 6వ తారీఖు సెప్టెంబర్ 6వ తారీఖు వరకు గణేష నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. 6వ తారీఖున అనంత పద్మనాభ చతుర్దశి, ఆ రోజు గణేష్ని నిమజ్జనం చేస్తాము. అయితే సెప్టెంబర్ నెలలో వచ్చే ముఖ్యమైన విశేషాలు ఏంటంటే సెప్టెంబర్ 5వ తారీఖు ఉపాధ్యాయ దినోత్సవం, టీచర్స్ డే. ఆ రోజు పిల్లలందరూ కూడా గురువుని పూజించి గురువు ఆశీర్వాదాలు తీసుకోవాలి. 6వ తారీఖు అనంత పద్మనాభ చతుర్దశి మరియు గణపతి నిమజ్జనం. 7వ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం. ఆ రోజు ఈ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది మన ఇండియా కూడా ఉంటుంది. ఎప్పుడంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఇది రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం. రాత్రి 9:56 మొదలవుతుంది. తెల్లవారుజామున 1:26కి రిలీజ్ అవుతుంది. అంటే అంతసేపు ఇంచుమించుగా 3 గంటల 30 నిమిషాల సేపు ఈ గ్రహణం ఉంటుంది. ఇది శతభిష నక్షత్రంలో ఈ గ్రహణం పడుతోంది కనుక పూర్వభాద్ర వాళ్ళు, శతభిష నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణం చూడకూడదు. అంటే కుంభరాశి వారు, మీనరాశి వారు ఈ గ్రహణం చూడకుండా ఉండడం మంచిది. గ్రహణం అయిపోయిన మరుసటి రోజు వారి శక్తి కొలది దానాలు ఇవ్వడం చాలా మంచిది. ఇక సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు దేవీ నవరాత్రులు. ఇది చాలా విశేషమైన అమ్మవారి పూజ, అందరికీ తెలుసు. ఈ నవరాత్రులు కూడా ఇంచుమించుగా ఈ మాసంలోనే పూర్తి అయిపోతున్నాయి. ఒక 2 రోజులు మాత్రమే అక్టోబర్లోకి వెళ్తున్నాయి. 22 నుంచి మనకి బాలా త్రిపుర సుందరిగాను అమ్మవారు 9 రూపాల్లో మనకి పూజ చేసుకుంటాం. బాలా త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణ, మహాలక్ష్మి, మహాసరస్వతి, దుర్గా, మహిషాసురమర్దిని, మళ్ళా రాజరాజేశ్వరి, ఇలాగ 9 అవతారాలుగా అమ్మవారిని పూజించుకుంటాము. అయితే 29 9వ తారీఖు సరస్వతీదేవి అవతారం. ఆ రోజు సప్తమి అయింది, మూలా నక్షత్రం అయింది కనుక సరస్వతీదేవి అవతారం అమ్మవారికి ఉంటుంది. అందుకని విద్యార్థులందరూ కూడా సరస్వతీదేవిని పూజ చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుంటే మంచి విద్య, వారి విద్య ఎటువంటి ఆటంకాలు లేకుండా వస్తాయి. ప్రజలందరూ కూడా ఈ నవరాత్రులు చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందుతాము. ఇవి ఈ నెలలో విశేషంగా వచ్చేటటువంటి పండుగలు. తదుపరి మకర రాశి. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఈ రాశిలో ఉంటాయి. అంటే మకర రాశికి అధిపతి శని భగవానుడు. ఆయన మకరం నుంచి మూడో ఇంట్లో ఉన్నారు. మకరాన్ని లగ్నంగా తీసుకుంటే రెండో ఇంట్లో రాహు ఉన్నారు, మూడో ఇంట్లో శని ఉన్నారు వక్రించి, మిథునంలో గురువు ఉన్నారు, కర్కాటకంలో శుక్రుడు ఉన్నారు, సింహంలో బుధుడు, రవి, కేతువు ఉన్నారు, కుజుడు కన్యలో ఉన్నారు. అయితే ఈ రాశి వారికి ప్రస్తుతం శుక్రుడు గ్రహాల చలనాలు ఎలా ఉన్నాయంటే, శుక్రుడు కర్కాటకం నుంచి సింహంలోనికి వస్తారు. సింహంలో ఉన్న రవి 17వ తారీఖున కన్యలోకి వస్తారు. కన్యలో ఉన్న కుజుడు 14వ తారీఖున తులలోకి వెళ్తారు. ఈ గ్రహాల మార్పు, గ్రహాల స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి. ఈ రాశి వారికి బాగుంటుంది, మిశ్రమంగా ఉంటుంది. పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా అది విజయవంతంగా పూర్తవుతుంది అన్నమాట. అందులో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల మీరు గణపతిని ప్రార్థించుకుని పనులు మొదలు పెట్టండి. మీ పనులు ఎటువంటి విఘ్నాలు లేకుండా జరుగుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు కూడా వస్తాయి. ఏ వ్యాపారం చేసే వాళ్ళకైనా కూడా వ్యాపారం విశేషంగా ఉంటుంది. అందువల్ల వ్యాపారానికి సంబంధించిన బెంగలు ఏం అక్కర్లేదు. మంచి విశేషంగా లాభాలు వస్తాయి. మంచి వాళ్ళతో పరిచయాలు పెరుగుతాయి మీకు. నూతన పరిచయాల వల్ల మీకు మానసికంగా ఒక ధైర్యము, ఒక మంచి వ్యక్తి పరిచయం ఉంది నాకు, ఒక మంచి వ్యక్తి సహవాసం ఉంది, ఆయన సహాయం ఉంది అనేటటువంటి ధైర్యం మీకు వస్తుంది. దానివల్ల మీకు సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. సమాజంలో మనం ఎంత మంచిగా నడుచుకుంటే అంత మంచి పేరు మనకు వస్తుంది. అందువల్ల మీరు సమాజంలో కూడా ఆదర్శవంతులుగా పేరు తెచ్చుకుంటారు. సమాజానికి కావాల్సిన పనులు చేయడము, ఎవరైనా మిమ్మల్ని సహాయం అడిగితే వారికి లేదనకుండా చేయడము, అలాగే ఇరుగు పొరుగు వారితో మీరు చాలా మంచిగా మర్యాదగా మాట్లాడడం వల్ల మీరు మంచి ఆదర్శవంతులుగా పేరు తెచ్చుకుంటారు సమాజంలో. ఈ మాసంలో మీకు మంచి పేరు వస్తుంది. అలాగే మీరు ఎవరికైనా ఇచ్చిన సలహాలు కూడా వాళ్ళకి బాగా పనిచేస్తాయి. మీరు సమయస్ఫూర్తి తెలివితేటలతో ఉంటారు కనుక మీరు ఇచ్చిన మంచి సలహాలు వాళ్ళకి పనిచేస్తాయి. అలాగే సమస్యలు ఉంటే కూడా మీకు ఏ సమస్యనైనా ఎలా పరిష్కరించాలి అనేటటువంటి జ్ఞానం మీకు ఉంది కనుక సమస్యలు ఎవరైనా సమస్యతో మీ దగ్గరకు వస్తే మీరు చక్కగా సమస్యను పరిష్కరిస్తారు, మంచి సలహాలు ఇస్తారు. అలాగే ఈ మాసంలో మీరు బంధుమిత్రులను కలిసే అవకాశం ఉంది. అందువల్ల మీకు చాలా సంతోషంగా కూడా ఉంటుంది. మీకు మంచి పిండి వంటలతో కూడిన భోజనం తినేటటువంటి అవకాశం ఈ మాసంలో బాగా కనిపిస్తుంది. అలాగే కొత్త వస్త్రాలు కొనుక్కుంటారు, నూతన వస్త్ర లాభం. భార్యా పిల్లలతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఎలాగైనా కొత్త బట్టలు కొనుక్కుంటారు, దసరా వస్తుంది కనుక అందరూను.
అలాగే మీరు మీ కుటుంబంతో కూడా చాలా సంతోషంగా గడుపుతారనమాట. వ్యవసాయదారులకి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది ఈ మాసం కూడా. విద్యార్థులకి బాగుంటుంది. ఇంకా కుటుంబంతో మీరు సంతోషంగా ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ నెల 22వ తారీఖు నుంచి దేవి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కనుక అమ్మవారిని విశేషంగా ఆరాధించడం చాలా మంచిది. మీ శక్తి కొలది అమ్మవారికి కానుకలు ఇవ్వడము, అమ్మవారి దయ పొందడం మంచిది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఇక గణపతి నవరాత్రులు ఒక వారం రోజుల్లో అయిపోతున్నాయి. అందువల్ల గణపతిని విశేషంగా పూజించండి, గణపతి ఆశీర్వచనాలు పొందండి. సెప్టెంబర్ 8 నుంచి అమావాస్య వరకు మాలయ పక్షాలు అంటారు. ఇవి అంటే పితృపక్షాలు అన్నమాట. ఇది పితృదేవతలను విశేషంగా ఆరాధించవలసిన అవసరం ఈ 15 రోజుల్లోనూ ఉంది. అందువల్ల మీరు పితృదేవతలను ఆరాధించండి. వాళ్ళకి బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వడము లేదా ఆరాధన చేసేవాళ్ళు ఆరాధన చేయడం వల్ల మీకు పితృదేవతల ఆశీర్వచనాలు లభిస్తాయి. ఆగస్టు 24 నుంచి సెప్టెంబర్ 21 వరకు భాద్రపద మాసం, సెప్టెంబర్ 22 నుంచి మనకి ఆశ్వీజ మాసం మొదలవుతుంది. ఈ సెప్టెంబర్ నెలలో వచ్చేటటువంటి విశేషం ఏంటంటే మొదటి 15 రోజుల్లోనూ గణపతి ఆరాధన ఉంటుంది. అది ఇంచుమించు 11 రోజులు. 11వ రోజున తప్ప మనం గణపతి నిమజ్జనం చేయము. ఇంకొక 4 రోజులు వదిలేస్తే ఆ తర్వాత నుంచి సెప్టెంబర్ పౌర్ణమి వెళ్ళిన పాడ్యం నుంచి అమావాస్య వరకు పితృపక్షాలు అంటారు, మహాలయ పక్షాలు అంటారు. అంటే ఈ 15 రోజుల్లో విశేషంగా పితృదేవతల్ని ఆరాధించాలి. మన సంవత్సరం అంతా ఎవరికైనా తల్లిదండ్రులైనా అట్లా అత్తమామలైనా ఎవరైనా చనిపోతే వాళ్ళకి ప్రతి సంవత్సరము వారు చనిపోయిన తిథి రోజుని ఆరాధన అనేటువంటిది చేయాలి. అయితే ఈ ఆరాధన చేయలేని ఆ రోజు సంవత్సరం అంతా చేయలేకపోయినా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన బంధువులు, మన మిత్రులకైనా సరే, మన బంధువులు తాత ముత్తాతల నుంచి ఎవరు చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఆ రోజు ఈ మహాలయ పక్షాలు 15 రోజుల్లోనే ఆరాధన చేసినట్లయితే ఆ శాపం నుండి తప్పుకుంటాం. మనం ఎప్పుడైతే పితృదేవతలకి ఆరాధన చేయలేదో అప్పుడు పితృదేవతల శాపాలు మన కుటుంబాన్ని పట్టి పీడిస్తాయన్నమాట. అవి పిల్లలకి పెళ్లి కాకపోవడము, ఉద్యోగం రాకపోవడము, ఆరోగ్యం లేకపోవడము, ఇలాంటి కష్టాలన్నీ పితృదేవతలు కలిగిస్తారు. అందువల్ల వాళ్ళకి కనీసం మన సంవత్సరంలో ఒక్కరోజైనా వాళ్ళకి ఆరాధన చెయ్యాలి. ఆరాధన కొన్ని జాతుల్లోనే ఉందంటే బ్రాహ్మణులు, వైశ్యులు ఇలా చేస్తారు. ఇక మిగతా కులాల వాళ్ళైతే దీనికి బ్రాహ్మణులకి స్వయంపాకం ఇస్తారు. అదైనా సరే ఈ మాసంలో చెయ్యాలి. ఈ 15 రోజుల్లో తప్పకుండా చేయాలి. మన దేవుడి పూజ అయినా మానొచ్చు, కానీ పితృదేవతల ఆరాధన మాత్రం మానకూడదు. వాళ్ళ వల్ల మనం వాళ్ళకి చేసినట్లయితే వాళ్ళు సంవత్సరం ఆ ఒక్కరోజు, సంవత్సరం నుంచి ఆ ఒక్కరోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు మనం పెట్టే భోజనం కోసం, మనం ఇచ్చే వస్త్రం కోసం. అందువల్ల వాళ్ళకి మనం విశేషంగా తప్పకుండా చేయాలి. దానివల్ల మీకు వాళ్ళ ఆశీస్సులు పొందుతారు. మిమ్మల్ని మీ కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకొస్తారు పితృదేవతలు. అందువల్ల ఈ 15 రోజులు విశేషంగా చేయండి.
వాళ్ళ ఆశీస్సులు పొందండి. ఇక సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు అమ్మవారి దేవి నవరాత్రులు. ఇవి ముఖ్యమైన నవరాత్రులు. ఇందులో అమ్మవారు 9 అవతారాలతో 9 రోజులు 9 అవతారాలతో భక్తుల్ని మనం దర్శనం చేసుకోవచ్చు భక్తులు. అందువల్ల అమ్మవారిని విశేషంగా ఆరాధించండి. ఇది చాలా మంచి అవకాశం. అమ్మవారి దయ ఉంటే ఇంక ఎవరు ఏం చేయలేరు. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మవారిని విశేషంగా ఆరాధించండి. అమ్మవారి అభివృద్ధి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. ముఖ్యంగా ఈ మాసం మనకు చాలా అదృష్టవంతమైన నెల అని చెప్పుకోవచ్చు. అమ్మవారి పూజలు చేసి అమ్మవారి ఆశీస్సులు పొందండి. అలాగే పితృదేవతల ఆశీస్సులు పొందండి. ఇది ఈ రాశి, ఈ అన్ని రాశుల వారికి కూడా ఉన్నటువంటి పరిహారాలు. ఇంక ముఖ్యంగా సంపూర్ణ చంద్రగ్రహణం 7వ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం వస్తుంది. రాత్రి 9:56 నుంచి రాత్రి 1:26 వరకు ఉంటుంది. అంటే ఇది మించుమించుగా 3 గంటల 30 నిమిషాలు ఉంటుంది. అందుకని శతభిష నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రాల వాళ్ళ నక్షత్రంలో ఈ గ్రహణం పడుతోంది కనుక ఈ రెండు నక్షత్రాల వాళ్ళు అంటే కుంభరాశి మీనరాశి వాళ్ళు చూడకూడదు. మరుసటి రోజు లేచి స్నానం చేసి ఇల్లు శుభ్రం చేసుకుని కడుక్కుని అప్పుడు తగినటువంటి పరిహారాలు మీ శక్తి కొలది మీరు బ్రాహ్మణ దానం చేసుకోవచ్చు. ఈ గ్రహణం రాహుగ్రస్త గ్రహణం పడుతుందన్నమాట. ఇది ఈ మాసంలో ఉండేటువంటి విశేషాలు.